Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంన పునరుత్థాన దినమున మరి ప్రభు అయిన యేసు వారు మనతో మాట్లాడుచున్న మాట కీర్తన గ్రంథంలో నుంచి తొంభై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనములు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మహోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడంట. మరి మరి ఆయన చాటున నివసించడం అంటే ఎట్లా? దేవుని చాటుగా మనం ఉండటం అంటే ఎట్లా అంటే ఆయన చాటు. ఇప్పుడు చూడండి, ఎవరన్నా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, తన తండ్రితో బయటికి వెళ్ళారనుకోండి, ఏదైనా తెలియని వ్యక్తులు అంటే వచ్చి దాదా అని దగ్గర తీసుకుంటున్నప్పుడు వారు ఏం చేస్తారు? వెంటనే అతనికి దగ్గరికి వెళ్ళిపోతారా? వెళ్ళరు. తండ్రి చాటుకు వెళ్తారు. ఎందుకు తండ్రి చాటుకు వెళ్తారంటే, ఆ తండ్రి అతను ఎవరో నాకు తెలియదు, నన్ను ఇలా పిలుస్తున్నాడు, నాకు భయం వేస్తుంది కాబట్టి తండ్రి చాటుకు వెళ్తే ఆ తండ్రి ఏం చేస్తాడంట? ఆ ఆ పిల్లనికి మరి ఎత్తుకుంటాడు వెంటనే, లేదా ఇలా చేయి వేస్తాడనమాట, పట్టుకుంటాడు తన మీద చేయి వేసి. అది ఆ పిల్లకి ఒక ధైర్యము, తండ్రి ఉన్నాడు కదా అని. అదే రీతిగా దేవుడు అంటున్నాడు, పునరుత్థాన దినమున దేవుని చాటుగా మనం ఉంటే గనక సర్వశక్తుని నీడను మనము విశ్రమించుంటామంట. అంటే ఆయన నీడ మన మీద పడుతుంది. అంటే యేసయ్యను మనం గట్టిగా పట్టుకుంటే తండ్రి యొక్క నీడ, తండ్రి యొక్క హస్తము, ఆయన యొక్క దుప్పటి మన మీద పడుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను. మరి పునరుత్థాన దినమున ఎవరి చాటు దగ్గరికి వెళ్తారండి మీరు? ఎవరి దగ్గరికి వెళ్తారు? ఆదివారము ఆరాధన, ఏ దేవుడిని ఆరాధించాలో, ఆరాధనకి యోగ్యుడు ఎవరో, ఆత్మగల దేవుడు ఎవరో, జీవం కలిగిన దేవుడు ఎవరో, ఏ దేవుడైతే నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యం అన్నాడో ఆయన చాటుకి మనం రావాలి. ఈ పునరుత్థాన దినమున ఆయన సంఘానికి మనం రావాలి, ఆయన సన్నిధానానికి మనం రావాలి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క సన్నిధానం దగ్గరికి వస్తామో సర్వశక్తిమంతుడకు దేవుని యొక్క నీడ, ఆయన యొక్క దుప్పటి, ఆయన యొక్క హస్తము మీ పైన, మీ పిల్లల పైన, మీ కుటుంబాలపైన అది ఉండునుగాక. మరి దేవుడి ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామయ్యా. ఈ పునరుత్థాన దినమున నా పరమ తండ్రి సర్వశక్తిమంతుడా అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నా పరమ తండ్రి అయ్యా, నా పరమ తండ్రి యేసయ్యా, మహోన్నతుని చాటుకి మేము వచ్చుటకు మాకు కృపను దయచేయండి. నీ చాటుకు, నీ సన్నిధికి అయ్యా నా పరమ తండ్రి, నీ పాదముల దగ్గరికి నా పరమ తండ్రి వేగంగా వేగిరపడి వచ్చుటకు కృపని భాగ్యం దయచేయండి అయ్యా నా పరమ తండ్రి. అయ్యా మా పైనను, మా పిల్లల పైనను, మా కుటుంబాల పైనను నా పరమ తండ్రి మీ నీడని, మీ దుప్పటిని నా పరమ తండ్రి అయ్యా ఉంచమని అడుగుచున్నాను నా పరమ తండ్రి. అయ్యా నీవే మాకు ఆశ్రయం నా పరమ తండ్రి, నీవే మాకు కోట నా పరమ తండ్రి. అయ్యా నీవే మేము నమ్ముకున్న మా దేవుడు అయిన దేవా, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి అయ్యా. వందనములు దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అదే రీతిగా నా పరమ తండ్రి ఎంతమంది అయితే వేగరగా నీ మందిరానికి వస్తున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం ఉంచిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి అయ్యా తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ దీనుని దాసుని నా పరమ తండ్రి యేసయ్యా, ఈ దీన దాసుని అయ్యా నా పరమ మీ దాసురాన్ని అయ్యా మీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించి ఆశీర్వదించండి. holyspiritministries కూడా నా పరమ తండ్రి మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలో, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.